హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Saati Mahila. నన్ను మర్చిపోయారండి అందరూ. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, సరదాగా ఈ చిన్న వీడియో నేను ఎదుర్కొన్న సమస్య, ఆటో వాళ్ళ వల్ల వచ్చిన సమస్యని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, మనం ఎక్కడికైనా అంటే వారానికి ఒక్కసారైనా మనం ఎక్కడో ఒక చోటకి వెళ్తా ఉంటాం. మార్కెట్కి కానీ, బస్ స్టాండ్కి కానీ, ఊరికి కానీ మనం ఏదో ఒక పని మీద బయట వెళ్తూ ఉంటాం. కనీసం మనం వెళ్ళినప్పుడు ప్రతిసారి ప్రతిసారి ఎక్కడికైతే వెళ్తామో ఆ సమయంలో మనకు ఆటో అవసరం ఉంటుంది. ఒక ఆటోని మనం పిలిచి బాడికి ఎంత అయ్యా, పలానా తావుకు నేను వెళ్ళాలి, పలానా ప్లేస్కి నేను వెళ్ళాలి, ఎంత అని మనం బాడికి మాట్లాడుకుంటే అది ఓకే. కానీ వాళ్ళే మనం ఈ సైడ్ నిల్చుకొని ఉంటే ఆ సైడ్ వెళ్ళాలి కదా, ఈ సైడ్ నుండి ఆ సైడ్ దాటుకోవడానికి మనం సతమతమయ్యే పరిస్థితులలో ఆటో వెనక ఆటో, ఆటో వెనక ఆటో, ఆటో వెనక ఆటో ఇలా వస్తూనే ఉంటే ఎలా మనం దాటుకోవాలి? సరే వస్తున్నారు, ఏదో ఒక ఆటో వాళ్ళు మనకు గ్యాప్ ఇస్తారులే దాటుకుందామని మనం అనుకునే టైంలో వచ్చిన ప్రతి ఒక్క ఆటో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలమ్మా, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలండి, ఎక్కడికి వెళ్ళాలి, ఆటో కావాలా, ఆటో కావాలా, ఇదే ప్రశ్నలు అడుగుతుంటారు. ఎందుకంటే వాళ్ళకు వచ్చేది ఆ ఇరవై కానీ వంద కానీ వెయ్యి కానీ వాళ్ళకి ఎంతో అవసరం ఉంటుంది. కానీ రోడ్డు దాటుకోవడం కూడా మనకు అవసరం. ఒక పక్క ఎండ, ఒక పక్క చేతిలో బ్యాగు, ఇలాంటి సిచ్యువేషన్లో వీడియో తీసుకోవాలని నాకు అనిపించట్లేదు. చిరాకు వచ్చింది, కోపం వచ్చింది. ఎంతోసేపు ఓపిక పడ్డా, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పినాను. అయ్యా నాకు ఆటో వద్దయ్యా, నేను ఆ పక్కకి వెళ్ళాలి, ఆ పక్కకి వెళ్ళాలని. లాస్ట్కి కోపానంతా దిగమింగుకొని ఒక ఆటో వచ్చి యాడికి వెళ్ళాలమ్మా అన్నాడు. అన్నా ఈ రోడ్డు నుండి ఆ రోడ్డుకి వెళ్ళాలి, ఆ సైడ్ వెళ్ళాలి, మధ్యలో నేను ఇది దాటుకునేదానికి ఇబ్బంది పడుతున్నాను, ఆ సైడ్ వెళ్ళడానికి ఎంత బాడిగ అవుతుంది అని అడిగా. అమ్మా యా సైడ్ వెళ్ళాలమ్మా అన్నాడు. నేను నించో ఉండే చోటు నుండి అటు సైడ్ వెళ్ళాలి అని చెప్పి అడిగా. అటు సైడ్ వెళ్ళడానికి బాడిగ ఎందుకమ్మా, ఆటో ఎందుకమ్మా అని. మరి ఆ సైడ్ వెళ్ళడానికి నిలుచుకొని ఉండే వాళ్ళని పదే పదే అడుగుతున్నారు, మీకు మీరేమన్నా, అందుకే ఆ సైడ్ దింపడానికి ఎంత అవుతుంది అని అడుగుతున్నాను. సరే మా ఇంటికి వెళ్ళడానికి బాడీ మాట్లాడుకోవడానికి నా దగ్గర డబ్బులు లేదు, షేర్ ఆటోకి వెళ్ళాలి. సరే షేర్ ఆటోకి ఇరవై రూపాయలు అవుతుంది, మీరు వచ్చి దింపేస్తారా అని అడిగింది. అలా అడిగే కొద్దికి ఆయన నవ్వలేక, నన్ను తిట్టలేక, కోపపడలేక అసలు విసుక్కుంటూ సిరాకుతో వెళ్ళిపోయాడు. సరేలే వెళ్ళిపోయాడు, నాకు గ్యాప్ దొరికింది అని కరెక్ట్గా నాలుగు అడుగులు అంటే నాలుగు అడుగులు వేసినాను, ఇంకొక ఆటో వచ్చింది.
ఆ ఆటో కూడా సేమ్ అదే. ఇంకా నేను ఆ ఆటో ఏమీ మాట్లాడలేదు, నెమ్మదిగా పోయి ఆటోలో కూర్చొని నేను ఆ సైడ్ ఎలా దింపేయండి అని చెప్పా. యాభై రూపాయలు అవుతుందని, అర్ధ రూపాయి కూడా నేను ఇవ్వను, ఇప్పుడే ఒక ఆటో ఇంత మాట్లాడినా, మళ్ళీ ఇంతలేక వచ్చి మీరు అడుగుతున్నారు, నా నేను విసిగిపోయినాను, ఎండ నా కళ్ళు తిరుగుతూ ఉంది, తల తిరుగుతూ ఉంది, మీరు ఆ సైడ్ వదిలేస్తే నేను ఇరవై రూపాయలు ఇచ్చి షేరా షేరాటోకి వెళ్ళిపోతాను అన్న. ఆయన పక్క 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 నవ్వుకొని, ఏమమ్మా నువ్వు ఎంత పిచ్చిదానివే, ఆ పక్క వెళ్ళడానికి కూడా ఆటోలో కూర్చున్నావు ఒకటి. నేను మీరు పిచ్చోళ్ళు నేను పిచ్చోళ్ళు నాకైతే తెలీదు, నేను వెళ్ళాల్సిన వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళాలి, నాకు కళ్ళు తిరుగుతూ ఉంది అని అన్న. చూడండి, ఇలా ఉంటుంది మన జర్నీలో, మనం ఉండే ప్లేస్లో. ఎక్కడ కొంతమంది ఆటో వాళ్ళతో సమస్యలు వస్తాయి, ఆటో వాళ్ళతో సరదాగా కూడా ఉంటుంది. అలా అనేసి విసుక్కోకూడదు, ఎందుకంటే ఆ ఆటో వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకి ఆకలి ఉంటుంది. వాళ్ళని విసుక్కున్నంత మాత్రాన మనకు వచ్చేది ఏమీ లేదు, అలా అని మనల్ని విసిగిస్తే కూడా వాళ్ళకు కూడా వచ్చేది ఏమీ లేదు. విసుక్కోకుండా వాళ్ళకి సమాధానం చెప్పి మనం వెళ్ళాల్సిన ప్లేస్కి మనం వెళ్ళిపోతే బాగుంటుంది. వాళ్ళతో గొడవలు ఎందుకు? నేనైతే ఎవరితో గొడవ పెట్టుకోను, ఇదే చెప్తాను, నేను ఆ పక్కకి వెళ్ళాలి, నన్ను దాటించండి అని. వాళ్ళు తిట్టుకుంటారో నవ్వుకుంటారో వెళ్ళిపోతారు. మనం ఏ ఏం ఆడుకుంటాము, ఏం ఎత్తుకుంటాము? ఆటో వాళ్ళతో గొడవ, బస్సు వాళ్ళతో గొడవ, ట్రైన్లో గొడవలు, ఇది తప్పు. ఇలా చాలామంది గొడవలు వేస్తున్నారు. అది గుర్తొచ్చి నాకు జరిగిన ఈ పెద్ద ఆటో వాళ్ళతో సమస్యని మీతో పంచుకోవడానికి మాత్రమే ఈ వీడియో చేశాను. ఈ వీడియో ఎలా ఉంది, నేను ఎదుర్కొనే సమస్య ఎలా ఉంది, మీకు నచ్చితే చిన్న కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి నేను అడగనులేండి, ఎందుకంటే మీరు చేసుకోరు కదా, నాకు తెలుసు. అయినా ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కామెంట్ పెట్టండి, ఒక లైక్ చేయండి. బాయ్.